దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము వింటున్నారా? మీరు వింటున్న దేవుని వాక్యం మీతో ఏమంటుందో గమనిస్తున్నారా? కేవలము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులుగా కారు, కానీ విన్నదానిని అనుసరించువారు ధన్యులు, భాగ్యవంతులు అని బైబిల్ చెప్తుంది. అట్టి వారిలో మీరు కూడా ఉండాలని మేము ప్రార్థన చేస్తున్నాము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. దోషం ఉండక మానదు అంటే దోషం ఉంటుంది అని దాని యొక్క అర్థం. దోషము లేదా పాపము చేతలలో మాత్రమే కాక మాటలలో కూడా ఉంటుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకని యొక్క మాటలను బట్టి అతడు మంచివాడో చెడ్డవాడో మనం తెలుసుకోగలుగుతాము. ఒకడు తన నోటి మాటల చేత కట్టబడతాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇలా అన్నారు, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చబడును అని. అధికమైన సంభాషణ మనకు ఏమాత్రం కూడా గౌరవాన్ని తెచ్చిపెట్టదు. అవసరమైన మాటలే మాట్లాడాలి. మాటలు విస్తారంగా మాట్లాడితే అనుకోకుండానే అనేక దోషాలు పొర్లిపోవడం జరుగుతుంది. ఒకని మాటలు అతనికి కోటలుగా ఉండకపోవచ్చు, లేకపోతే తన బ్రతుకును బీటలు చేయవచ్చు, తనకు ఉరిగా మారవచ్చు. ఒకని నోటి మాటలు తన హృదయ స్థితిని బయట పెడతాయి. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును అని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తూ ఉంది. కొందరు విస్తారంగా మాట్లాడితే తమ మాటే చెల్లుతుంది అనే ఉద్దేశముతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఒకడు ప్రార్థనలో విస్తారంగా మాట్లాడితే తన మనవి దేవుడు ఆలకిస్తాడు అనుకొని విస్తారమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను అని ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో రాయబడింది కదా. కొందరు తమ నాలుకలను భుజాన వేసుకుని ఊరూరా ఇంటింటా తిరుగుతూ ఇతరుల కొరకు చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అక్కరలేని విషయాలు వినేవారిని చెరపటానికే గాని మరి దేనికి పనికిరాని సంగతులను మాట్లాడుతూ ఉంటారు. తమ విషయాలను మరిచి ఎదుటివారి విషయమై వీరికే పట్టినట్టు గట్టిగా వట్టి మాటలు వదులుతుంటారు. ఇతరుల పాపాలను గూర్చి పనిగట్టుకొని అదే తమ యొక్క పనిగా ప్రచారం చేసేవారు దోషులు కాక మానరు. దూషణ చేసేటువంటి వారు దోషులు కాక మానరు అని దేవుని వాక్యమే చెప్తుంది. మన యొక్క సంభాషణ కొద్దిగా ఉండాలి, మించి చాలా శుద్ధిగా ఉండాలి. అదుపులేని నాలుక అపాయాలను కొనితెస్తుందట.
యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనం గమనిస్తే, కళ్ళెము లేనటువంటి గుర్రం అలాగునే చుక్కాని లేని పడవ అదుపు తప్పి ఎలాగైతే అపాయానికి గురైపోతాయో అలాగునే అదుపు చేయని నోరు పాపమునకు దారితీసి ప్రమాదాన్ని కొని తెచ్చిపెడుతుందట. నాలుక పాప ప్రపంచము అని చెప్పబడుతుంది. దీని మూలంగా సర్వ శరీరమునకు కూడా మలినమవుతుంది అని దేవుని యొక్క వాక్యమే చెప్తుంది. నాలుక నిప్పువలే తగలబెడుతుంది, వంటిని ఇంటిని తంటాలతో నింపి తగలబెడుతుందట. నాలుకకు అదిరిపడే స్వభావం ఉంటుంది. నాలుక మీద మరణకరమైనటువంటి విషం ఉంది అని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. ఇది ప్రకృతి సంబంధమైనటువంటి నరుని యొక్క నాలుక. సహోదరులారా, మనము ఇలాగ ఉండకూడదు. రక్షింపబడినటువంటి మనము దేవునికి యుక్తమైన పాత్రలుగా ఉండాలి తప్ప ఇలాంటి విషయాలలో మనము బహు జాగ్రత్తను వహించాలి. మనము క్రీస్తునందు జన్మించాము గనుక నూతన సృష్టిగా మనముండాలి. నాలుకను స్వాధీనం చేసుకోగలిగిన వాడు శరీరమంతటినీ స్వాధీనం చేసుకోగలుగుతాడు. మన సంభాషణ మనలను కంట్రోల్ చేస్తుందట. మనిషికి తన నోటిని స్వాధీనం చేసుకునేటువంటి శక్తి చాలా తక్కువగా ఉంటుంది. మన మాటలను స్వాధీనపరచగలిగినటువంటి దేవునిని మనలోనికి ఆహ్వానించాలి. మనలను మనము దేవునికి అప్పగించుకోవాలి. మన యొక్క అవయవాలను, నోటిని, కంటిని, చేతులను, కాళ్లను సమస్తమును కూడా ఆయన స్వాధీనపరచాలి. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, ఇక జీ జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని. దేవుని యొక్క మాటలను మన నోట మనము ఉంచుకోగలిగితే అవి మనము హద్దు దాటిపోకుండా అదుపు చేస్తాయి. పొదుపుగా ప్రయోజనకరమైన మాటలను మనం మాట్లాడటానికి సహాయపడతాయి. సహోదరులారా, వ్యర్థమైన విస్తారమైన మాటలను మాని అర్థవంతమైన కొద్దిగా మాట్లాడిన బుద్ధిమంతుల్లాగా మనము జీవిద్దాము. అప్పుడు వృద్ధి చెందేవారిలో మనమందరము ఉంటాము. మనలను మనము దిద్దుకోవాలి. దేవుని యొక్క వాక్యముతో మన నోటిని నింపుకోవాలి. అప్పుడు పాపపు మాటలు మన నోటికి రావు. నీతిని మేలును ఇతరులతో మనము పంచుకోగలుగుతాము. పాపానికి కారణమైన వ్యర్థమైన విస్తారమైన మాటలకు మనము దూరముగా ఉంటూ క్రీస్తు కొరకు మనమందరము కూడా ఆయన యొక్క విస్తారమైన కృప కొరకు కనిపెడదాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఈ దినము మీరు మాతో మాట్లాడారు ప్రభువా.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు అని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. మేము మాట్లాడుతూ ఉన్నాము, కానీ ప్రయోజనకరమైన మాటలు కాదు నాయన. వాటి ద్వారా ఎంతో శాపము అయా మా జీవితాల్లోనికి వస్తూ ఉంది నాయన. అయా వాటిని మేము తెలుసుకున్నాము, సరిచేసుకునే మనసును మీరు మాకు అనుగ్రహించండి. ఈ మాటలను ఆసక్తిగా ఆలకించి తమ హృదయాల్లో మంచి తీర్మానాలు తీసుకున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. దానిని కొనసాగించగలిగిన ఆత్మను వారికి తోడుగా ఉంచండి ప్రవ్వా. నీ బిడ్డలను బహుగా వర్ధిల్లపరచండి నాయన. ఈ దినమంతా బిడ్డలకు తోడుగా ఉండండి. వారు ఏది మొదలు పెడుతున్నా అది ఆశీర్వాదకరంగా ముగించటానికి నాయన మీరు కృప చూపించండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి, బలహీనతలను విడిపించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరే మహిమా ఘనత ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.